సాధారణంగా చాలా మంది బీటెక్ పూర్తయిన తర్వాత ఉద్యోగాల వైపు మళ్ళుతారు. ఒకటి ప్రభుత్వ ఉద్యోగము లేదా ప్రైవేటు ఉద్యోగం, సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తుంటారు. అయితే విజయవాడకు చెందినటువంటి యువకుడు మాత్రం వినూత్న ఆలోచన వైపు మళ్ళారు. పర్యావరణ హితమైనటువంటి ఇండస్ట్రీ స్థాపించి నలుగురికి ఉపాధి చూపించాలనుకున్నాడు. అందులో భాగంగానే మొక్కజొన్న పొత్తుతో తయారైనటువంటి బ్యాగులను తయారు చేస్తున్నాడు. ఈయన కథ ఏంటో ఒకసారి తెలుసుకుందాం.
సాధారణంగా మొక్కజొన్న కంకిని తినేసి మిగిలిన బెండును చెత్తబుట్టలో పడేస్తారు చాలామంది. కానీ కొందరు దీన్నే ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. ఈ యువకుడు కూడా అంతే, మొక్కజొన్ననే ఆదాయ వనరుగా మార్చుకుని వ్యాపారవేత్తగా ఎదిగాడు. రుద్ర ఏకో ట్రేడర్స్ పేరిట సంస్థను స్థాపించి అధిక లాభాలు గడిస్తున్నాడు. అంతేనా, మరెందరికో ఉపాధి కల్పిస్తున్నాడు. తనదైన ప్రత్యేకతను చాటుకుంటున్నాడు. ఈ యువకుడి పేరు త్రివేద్ నాయక్. బెజవాడ స్వస్థలం. ఆంధ్ర యూనివర్సిటీలో బీటెక్, ఆ తర్వాత ఎంబీఏ పూర్తి చేసి కొంతకాలం ప్రైవేటు ఉద్యోగం చేశాడు. అయితే అతిగా ప్లాస్టిక్ వాడకం, దానివల్ల పర్యావరణం దెబ్బతినటంపై తీవ్ర ఆవేదన చెందేవాడు. పర్యావరణం కోసం ఏదైనా చెయ్యాలని భావించేవాడు. ఆ ఆలోచన నుంచి పుట్టిందే రుద్ర ఏకో ట్రేడర్స్ అనే స్టార్టప్. బయోడిగ్రేడబుల్ అండ్ కంపోస్టబుల్ బ్యాగులు తయారు చేస్తున్నాడు. వేస్ట్ అన్నదేది వేస్ట్ కాదని నిరూపిస్తున్నాడు త్రివేద్ నాయక్. పర్యావరణ హితానికి తనవంతుగా కృషి చెయ్యాలని భావించి బయోడిగ్రేడబుల్ అండ్ కంపోస్టబుల్ బ్యాగులు తయారు చేస్తున్నాడు. వీటి తయారీ కోసం ఆరు నెలల పాటు వివిధ రాష్ట్రాల్లో పర్యటించి అవగాహన పెంచుకున్నాడు. ముడిసరుకు ఎక్కడ తీసుకోవాలి, మార్కెటింగ్ ఎలా చెయ్యాలి అనే విషయాలను అవగతం చేసుకున్నాడు. ఆ తర్వాత పరిశ్రమను స్థాపించి బ్యాగులు తయారు చేయడం ప్రారంభించినట్లు చెబుతున్నాడు.
బీటెక్ చేసి తర్వాత ఎంబీఏ కంప్లీట్ చేశాను. జాబ్ వైపు ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడు చిన్నప్పటి నుంచి బిజినెస్ చేయాలి, లేకపోతే మన ఎన్వైరన్మెంట్కి ఏదైనా సపోర్టింగ్ బిజినెస్ ఏమైనా ఇన్నోవేటివ్గా చేద్దామనే ఆలోచనతోని నేను ఈ సస్టైనబిలిటీ ఇంకా ఈకో ఫ్రెండ్లీ బిజినెస్లో దిగానండి. ఏ గవర్నమెంట్ అయినా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ దాన్ని మనం ఎలాగ ఇన్నోవేటివ్గా దీనికి రీప్లేస్ చేయడానికి ఎలాంటి క్యారీ బ్యాగ్స్ యూజ్ చేయాలి, ఎలాంటి దీని సొల్యూషన్ ఏంటో అనేది ఒకసారి అలా ఆలోచించినప్పుడు కల్లా నాకు వచ్చింది ఏంటంటే, మనం మొక్కజొన్న తింటాం కదా, కార్న్ కార్న్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన దాంతోనే మనం క్యారీ బ్యాగ్స్ తయారు చేయొచ్చండి. సేమ్ ప్లాస్టిక్ లాగానే ఉంటుంది, బట్ జీరో ప్లాస్టిక్ ఉంటుందండి, భూమిలో కలిసిపోతుంది. అట్ the same time మనకి ఈకో ఫ్రెండ్లీ అనమాట.
ప్రారంభ దశలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని అనుభవజ్ఞుల నుంచి మార్కెటింగ్ మెలకువలు నేర్చుకున్నాడు. సమాజంలో ప్లాస్టిక్ బ్యాగులు వినియోగం ఎక్కువగా ఉందని గ్రహించాడు. అధైర్యపడకుండా పలు వ్యాపార సముదాయాలు, ప్రముఖ మెడికల్ స్టోర్లు, దేవాలయాలకు వెళ్లి తాను తయారు చేసే బ్యాగుల గురించి అవగాహన కల్పించాడు. ఆ తర్వాత వెనుదిరిగి చూడకుండా వ్యాపారాన్ని కొనసాగిస్తున్నట్లు చెబుతున్నాడు.
ఫ్యూచర్ జనరేషన్ కూడా బాగుంటుంది. ప్లాస్టిక్ యూజ్ చేస్తే హెల్త్కి చాలా ప్రాబ్లం ఉంటుంది కాబట్టి let us start this business అని చెప్పేసి అలాగా నేను ఈ బిజినెస్లో దిగానండి. One one and half year trading చేశాను. చాలా కస్టమర్స్తో వన్ టు వన్ మాట్లాడడం కానీ అలా ఎక్స్పీరియన్స్ బాగా అయింది. ప్లాస్టిక్ యూజ్ చేస్తే మనకి అది హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ వస్తుంది, అందులో డౌట్ లేదు. ఎలా మనం దీన్ని ప్రోగ్రెస్ చేసుకోవచ్చు, మన ఐడియా ఏంటి, మన ముందుకు ఎలా వెళ్ళాలి, మన మన చేసే బిజినెస్ వల్ల ఎంతమందికి మనం ఉపాధి చేయగలుగుతాము అనే చాలా డిస్కషన్స్లో మా పేరెంట్స్ కానీ మా మిస్సెస్, మా అన్న వాళ్ళు like they supported me a lot. ఎందుకంటే వాళ్ళందరూ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్టర్లో ఉన్నారు, ఒక్కొక్క ఆర్గనైజేషన్లో ఉన్నారు. అందరు నన్ను కలిసి సపోర్ట్ చేయడము వల్ల నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ వరకు I was like చాలా కొంచెం స్ట్రగుల్ పీరియడ్, స్ట్రగుల్ ఫేజ్లో ఉండే, తట్టుకోగలిగాను. అలాంటి ఒడుగు దడుగులు కొంచెం అనుభవించాను. It is totally environmental business అనమాట. నేను ఎవరికి చెప్పుకున్నా ఏం చేసినా కూడా I'm doing it very good for nature.
మొదట్లో చిన్న మోతాదులో పర్యావరణహితమైన బ్యాగులు తయారీని ప్రారంభించిన త్రివేద్ నాయక్ ప్రస్తుతం పక్క రాష్ట్రాలకు సైతం ఎగుమతి చేస్తున్నాడు. బయోడిగ్రేడబుల్ అండ్ కంపోస్టబుల్ బ్యాగులను చాలా హోటళ్లలో, రెస్టారెంట్లలో ప్యాకింగ్ చేసేందుకు వినియోగిస్తున్నారు. ముఖ్యంగా యువత ఈ రంగం వైపు రావాలని పిలుపునిస్తున్నాడు. బ్యాగులు అవసరమైన వారు ఒక రోజు ముందు ఆర్డర్ చేస్తే తయారు చేసి ఇస్తామని చెబుతున్నారు పరిశ్రమ ఉద్యోగులు.
బిజినెస్ స్టార్ట్ అవడం, ఒక మిషన్ తీసుకున్నాను, మార్కెట్ స్ప్రెడ్ చేశాను, మార్కెటింగ్ టీం పెట్టాను. సో నా నా బిజినెస్ వల్ల నేను ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్కి they dependent on my business. స్టార్టింగ్లో ఇన్వెస్ట్మెంట్ నేను ఒక థర్టీ ల్యాక్స్ పెట్టానండి. Everything is going good. ఇది నేను మన ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణకు పంపిస్తున్నాము, చెన్నైకి పంపిస్తున్నాము, ఒరిస్సాకు కూడా పంపిస్తున్నాము, కేరళ కూడా పంపిస్తున్నాము. క్యారీ బ్యాగ్ అనేది వన్ టైం యూజ్ వరకే మనం వాళ్ళు తీసుకుంటారు, తీసుకొని ఇంటి వరకే చేరేంత వరకు అది ఇంట్లో ఉంటుంది. కాకపోతే ఈ బ్యాగ్ క్యారీ బ్యాగ్స్ ఏంటంటే అండి, మనకి భూమిలో పాతేసినా కూడా దీంతో మొక్క వస్తుంది. సో ఎవరు దీన్ని తీసుకోవడానికి ఇష్టపడరు, అందరు ఇష్టపడతారు. ఈ బిజినెస్ చాలా మంచి బిజినెస్. అలాగే యువ యువత వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా ఇందులో రావాలని కోరుకుంటున్నాను.
చికెన్ షాప్స్ కానీ రెస్టారెంట్స్ కానీ టెంపుల్స్ కూడా వేసాము ప్రసాదాలకి. సో ఇది కంప్లీట్గా zero plastic, biodegradable and compostable carry bags. Corn starch నుంచి తయారవుద్ది మన మెటీరియల్. ఒక ఆపరేటర్ ఉంటాడు, ఒక హెల్పర్ ఉంటాడు, ప్యాకింగ్ చేయడానికి ఇద్దరు లేడీస్ ఉంటారు. ఒక హండ్రెడ్ కేజీస్ కావాలని వన్ డే బ్యాక్ చెప్తే మా ఆపరేటర్కి చెప్తాము. ఎన్ని కేజీస్ కావాలంటే అన్ని కేజీస్ ఇస్తాము.
పర్యావరణ హితానికి మంచి చేసేందుకు ఈ తరహా పరిశ్రమలను ప్రభుత్వాలు ప్రోత్సహించి రాయితీలు అందిస్తే మరింత మంది ఔత్సాహికులు ముందుకు వస్తారని చెబుతున్నాడు త్రివేద్ నాయక్. కాగా రానున్న రోజుల్లో పరిశ్రమను మరింత విస్తరించడమే తన లక్ష్యమని అంటున్నాడు.
చదువుకున్న తర్వాత కేవలం ఉద్యోగమే కాకుండా వ్యాపార రంగంలో కూడా రాణించవచ్చని త్రివేది నాయక్ నిరూపించాడు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని బ్యాన్ చేసేటువంటి మార్గంలో నడుస్తూ పర్యావరణ హితమైనటువంటి బ్యాగులు తయారు చేస్తున్నాడు. కెమెరామెన్ సోమేష్తో కృష్ణంనాయుడు, ఈటీవీ న్యూస్, విజయవాడ నుంచి.